ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలుసుకోవాలి. అప్పుడైతేనే కానీ సమాజాన్ని కరెక్ట్గా ఆలోచించగలుగుతారు. సమాజం మార్పు కోసము కృషి చేస్తారు. కృషి చేసే వాళ్ళ కోసము తోడ్పాటుగా, సపోర్టుగా, వాళ్ళ యొక్క అనుకూలంగా మీరు ఉండగలుగుతారు. కనుక మహిళలకందరికీ కూడా చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చట్టం ఏంటంటే అది పర్మనెంట్ ఉద్యోగస్తులకు సంబంధించిన చట్టం. మనము మనము ఆనరరీ వాళ్ళము. మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి హక్కులు ఎవరికి లేదు, కాన్స్టిట్యూషనల్ గా హక్కు లేదు. కనుక ఆ ఎస్మా చట్టం గురించి ఆల్రెడీ చెప్పించారు ఆల్రెడీ నాయకులు. ఎందుకు భయపడుతున్నారు? భయపడితే ఏం పోతుంది? మీ జీవితం పోతుంది.
ఇందాకే చెప్పినా కదా.
భయపడితే భయపడితే ఏం పోతుంది? ఇంతకంటే ఈ జీవితం పోతుంది. మన జీవితం పోతే మన పిల్లల భవిష్యత్తు పోతుంది. ఏం పోతుంది? మన పిల్లల భవిష్యత్తు పోతుంది. కనుక మన జీవితంలో ధైర్యాన్ని పోగొట్టకూడదు. బీదవారికి అంటే మన యొక్క ఆర్థికంగా ఎదుగుపడినటువంటి వాళ్ళకు ఉండేటటువంటిది ఒక్కటే ఒకటి ధైర్యము, పోరాటం. ఇవన్నీ గుర్తించుకొని మహిళలు ఒక సిఐటియు మన యొక్క హక్కుల కోసమే కాకుండా రాబోయేటటువంటి అనేక కార్యక్రమాల్లో ఎర్రజెండా వాళ్లకు చేదు చేదోడుగా ఉండి, వాళ్ళకు అనుకూలంగా ఉండి, వాళ్ళ యొక్క కార్యక్రమాలకు చేయూతనిస్తూ వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలకు మీరు అండదండగా ఉంటూ మీరు రాజకీయంగా అభివృద్ధి కావాలి. మీరు చదవాలి, తెలుసుకోవాలి. దేశాన్ని గురించి, ఈ సిఐటి గురించి, అంగన్వాడీ గురించి, మన హక్కుల గురించి తెలుసుకుంటారని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
తరఫున, అదేవిధంగా సిఐటి మండల కమిటీ తరఫున ఆయనకి సంపూర్ణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే.
Thank you sir.
ఇది కాదు సిఐటియుకు సపోర్ట్గా ఉండాలి, సిపిఎం పార్టీకి అనుకూలంగా ఉండాలి, రాజకీయంగా చైతన్యం కావాలి.
Salute sir, salute. C I T U, C I T U, C I T U, C I T U.
Zindabad, Zindabad,
పోరాడతాం, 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 పోరాడతాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం. పోరాడితే పోయేదేమి లేదు సంఖ్యలని మీరే చెప్పారు. కనుక మీరు పోరాటం అనేది నేర్చుకోవాలి. పోరాటం నేర్చుకోవాలంటే రాజకీయ చైతన్యం కూడా కావాలి. మీరు తెలుసుకోవాలి విషయాలను. తెలుసుకోకుండా మనకు విజ్ఞానం లేకుండా మనం ముందుకు రాలేము. కనుక మీరు విజ్ఞానాన్ని సంపాదించి మన కోసం ఎవరు పాటుపడుతున్నారు, మన హక్కులే కాదు, మన జీవితాలు బాగుపడడానికి, సమాజం మార్పు. మనం మనం ఒక్కరిమే కాదు కదా, మన పిల్లలు వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు కూడా బాగుపడాలి కదా. సమాజం మారాలంటే ఇప్పుడుండే భౌతిక పరిస్థితుల్లో రేపు మన పిల్లల యొక్క భవిష్యత్తు ఏమవుతుందో కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ అట్లనే ఉంది, స్టేట్ గవర్నమెంట్ అట్లనే ఉంది. కనుక వాళ్ళు తీసుకునేటటువంటి పాలసీలు చాలా భయంకరంగా ఉన్నాయి, అవన్నీ మీకు తెలియవు. కనుక అవన్నీ విషయాలు తెలుసుకొని ఒక పోరాట పటిమను డెవలప్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
CITU కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇవ్వాలి అంగన్వాడీ వర్కర్లకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఇవ్వాలి అంగన్వాడీ వర్కర్లకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని. సిఐటియు, సిఐటి.